నమస్కారం, శివాజీ news వార్తలకు స్వాగతం. నా పేరు మీనా. వార్తల ముందుగా హెడ్లైన్స్.
ఏసీబీ వాళ్లకు మరో చేప చిక్కింది. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ జాహ్నవిరెడ్డి, వీఆర్ఓ రామారావు 30,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరికారు. పరిటాలకు చెందిన ఓ రైతు పొలం అడంగల్ తప్పు సరిచేయడం కోసం కౌలు రైతు మాగంటి కోటేశ్వరరావును ఎంఆర్ఓ జాహ్నవిరెడ్డి 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారు. పాస్ పుస్తకాల కోసం మరో 30,000కు బేరం కుదుర్చుకున్నారు. లంచం ఇవ్వడం ఇష్టం లేని కోటేశ్వరరావు ఏసీబీని ఆశ్రయించడంతో ట్రాప్ చేసి ఎంఆర్ఓ జాహ్నవి, వీఆర్ఓ రామారావుని 30,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని ఏసీబీ డీఎస్పీ కిషోర్ బాబు తెలిపారు.
వీడియో తీస్తున్నాను, ఇటు వచ్చాను. వీడియోలో పడండి మీరు, ఇటు రండి. దూరం వెళ్ళి షార్ట్, దూరం నుంచి షార్ట్ తీయండి. మీరెవరు? మీరు కూడా రండి, ఇటు రండి, ఇటు రండి, పర్లేదు. దూరంగా అటు నుంచి అతను లాస్ట్లో ఇంకో విఆర్ వన్ అతను పాజ్ ఉంటే పాజ్ పెట్టుకో, ఇంకోటి ప్రిపేర్ చేస్తున్నారు సార్. సరే. ఒక కౌలు పరిటాల గ్రామానికి చెందిన కౌలు రైతు kanchikacherla ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఓనర్ యొక్క ల్యాండ్ని 1B అడంగలోకి ఎక్కించి పట్టాదారు పాస్ పుస్తకం ఇష్యూ చేయాలనే రిక్వెస్ట్తో అతను అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈ పని కంప్లీట్ చేయడానికి ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు 1 lakh demand చేశారు. ఆ తర్వాత అతని రిక్వెస్ట్ ప్రకారం 30,000కి వాళ్ళు అగ్రి అయ్యారు. అగ్రి అయిన తర్వాత ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో అతను ఏసీబీ ఆఫీస్ నుంచి అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత మేము ఈరోజు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ kanchikacherla ఎంఆర్ఓ ఆఫీస్ మీద రైడ్ చేసి ఈ ఎవరైతే కంప్లైనెంట్ నుంచి బోత్ ఎంఆర్ఓ kanchikacherla జాహ్నవి, అదేవిధంగా విఆర్ఓ kanchikacherla రామారావు గారు, వీరిద్దరూ కూడా అతని దగ్గర నుంచి 30,000 అమౌంట్ యాక్సెప్ట్ చేస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఆ 30,000 కూడా వారి దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఏవైతే ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిన తర్వాత మేము వాళ్ళిద్దరిని కూడా జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుందండి.